హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజైతే మనం కొత్త టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాము. అదేమిటంటే రాష్ట్రంలో తెలంగాణలో సన్నబియ్యం మరి రాబోయే ఏప్రిల్ నుంచి ఇస్తున్నారని ఒక టాపిక్ ఉంది. దాని గురించి మనం ఈరోజు చర్చించుదాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ ఇవ్వండి, ఇక సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సన్న బియ్యానికి అధిక డిమాండ్ ఉంది. దొడ్డు రకం బియ్యం కంటే కూడా దీనికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం ఈ సన్న బియ్యం ధరలు దిగి వస్తున్నాయి. దీనికి కారణం తెలంగాణ ప్రభుత్వం రైతులను ప్రోత్సహిస్తున్న విధానమే. సన్న రకాల సాగును ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కింటాకు 500 బోనస్ ఇస్తుండగా వాటి సాగు ఉత్పత్తి భారీగా పెరిగింది. దీంతో మార్కెట్లో సన్నబియ్యం సమృద్ధిగా దొరుకుతుంది. ఈ కారణంగానే ధరలు గణనీయంగా తగ్గుతున్నాయి. మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా దీని ప్రభావం పడినట్లు మనకు తెలుస్తుంది. ఎగుమతిదారులు చెబుతున్నారు. బోనస్ ప్రకటించినందున రాష్ట్రంలో ప్రీమియం రకం సన్నబియ్యం కిలోకు 60 నుంచి 70 వరకు ఉండేది. ప్రస్తుతం అది 50 నుంచి 55 వరకు మార్కెట్ ధరలు లభించనున్నాయి. ఇవి హోల్సేల్ ధరలు మాత్రమే. రిటైల్లో వీటికి ధరకు కిలోకు 5 నుంచి 8 వరకు మాత్రమే తగ్గిస్తున్నారు. ప్రభుత్వ చొరవతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా సన్నాలకు 500 బోనస్ ప్రకటించింది. చెప్పిన విధంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రైతులకు క్వింటాకు 500 బోనస్ ఇస్తుంది. దీంతో రాష్ట్రంలో ఉత్పత్తి పెరిగింది. మార్కెట్లోని వచ్చే సన్న బియ్యం పరిమాణం కూడా పెరిగింది. దీని కారణం అధిక ధరలు తగ్గాయని బియ్యం ఎగుమతిదారులు సంఘం జాతీయ అధ్యక్షుడు బివి కృష్ణారావు తెలిపారు. బోనస్ ప్రకటించక ముందు ఉన్న ఉత్పత్తులను గమనిస్తే ఆర్ఎన్ఆర్, హెచ్ఎంటి రకాల బియ్యానికి కిలోకు 15 మాత్రమే తగ్గింది. మిల్లులో వీటిని హోల్సేల్ ధరలకు కిలో 45 అమ్ముతున్నారు. రిటైలర్లు అయితే ధరల్ని కాస్త తగ్గిస్తుండగా పూర్తి స్థాయిలో ధరలు తగ్గడానికి కొంత సమయం పడుతుందని అన్నారు. ఇక ప్రస్తుతం రేషన్ దుకాణాల్లో ఇచ్చే దొడ్డు రకం బియ్యం ధరలు కూడా తగ్గనున్నాయని అంటున్నారు. సన్న బియ్యం కొనడానికి గల కారణం ఇదే. ఇది ఇలా ఉండగా ఉగాది తర్వాత రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యాన్ని పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో సన్న బియ్యం ధరలు మరింత తగ్గే అవకాశం ఉంది. రేషన్ కార్డులున్న చాలామంది పేద మధ్యతరగతి ప్రజలు సన్న బియ్యాన్ని కొనడం లేదు. ఎందుకంటే ప్రభుత్వం పంపిణీ చేసే సన్న బియ్యం కోసం ఎదురు చూస్తున్నట్లు తెలంగాణ రైస్ మిల్లు సంఘ అధ్యక్షుడు గణపతి రెడ్డి పేర్కొన్నారు. ఇదండి ఈరోజు న్యూస్. మరి ఇక సన్న బియ్యం అయితే ధరలు తగ్గే అవకాశాలు ఉన్నాయని ఒక న్యూస్ అయితే వచ్చింది. మనకు ఇంకా తగ్గుతాయని కూడా ఎందుకంటే గవర్నమెంట్ కూడా ఆల్రెడీ సన్న బియ్యం రేషన్ షాప్లో ఇస్తానని అయితే ఈ నెల నుంచి అయితే మరి వచ్చే నెల ఏప్రిల్ 1 నుంచి ఇస్తానైతే చెప్తుంది. కాబట్టి దీనివల్ల కూడా సన్న బియ్యాలు అయితే ఆటోమేటిక్ తగ్గే అవకాశాలు ఉన్నాయి, తగ్గుతున్నాయి కూడా. ఎందుకంటే గవర్నమెంట్ కూడా మరి బోనస్గా 500 రూపాయలు బోనస్గా ఇస్తుంది రైతులకు. క్వింటాకు 500 రూపాయలు బోనస్గా ఇస్తుంది. దీనివల్ల కూడా ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి పెరుగుతున్నప్పుడు మనకు బియ్యం కూడా తగ్గుతాయి, ధరలు కూడా తగ్గుతాయి. ఓకే అండి, ఇది మరి ఈరోజు న్యూస్. మరి ఏప్రిల్ నుంచి సన్న బియ్యం ఇస్తానైతే చెప్తున్నారు. మరి చూద్దాం, వేచి చూద్దాం. మరి ఈ అందరికీ కూడా ఈ సన్న బియ్యం అందాలని నేను ఆశిస్తున్నా. Thank you, bye bye.